ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సంక్రాంతిలోపు మేషరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. ఆ శక్తి ఏంటి? ఆ శక్తి బయటికి రావటం మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు చెందుతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక చాలా ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. అలాగే ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఉత్సాహభరితమైనటువంటి మార్గాన్ని కోరుకుంటారు. కష్టాలను ఆస్వాదించడానికి కూడా వీరు వెనకంజ వేయరనే చెప్పుకోవాలి. తమ కంఫర్ట్ జోన్ని వదిలి పనిచేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. యజమానిగా ఉండాలనే కోరిక కూడా ఈ మేషరాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పని తొందరగా పూర్తి చేయాలి అనుకుంటారు. అలాగే పారదర్శకంగా ఉంటారు. అంటే ఏది కూడా మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవటం వీరికి అస్సలు నచ్చదు. ఏదున్నా సరే బయటికి మాట్లాడేస్తూ ఉంటారు. వీరికి తిరుగుబాటు స్వభావం ఉన్నప్పటికీ కూడా విధేయతను కూడా చూపిస్తూ ఉంటారు. కానీ వారికి ఓపిక నశిస్తే మాత్రం వీరు ఖచ్చితంగా పై అధికారులపైన కానీ ఎవరిపైనైనా సరే తిరుగుబాటు చేస్తూ ఉంటారు. అలాగే అతి పొడిగా మాట్లాడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశివారు స్వతంత్రమైన ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. మెకానికల్, ఎలక్ట్రికల్, ఆటలు, వైద్యం, అగ్రికల్చర్, రక్షణ సంబంధిత విద్యలు, రాజనీతి, పర్యాటకం వంటి విద్యలను మేషరాశివారు అభ్యసిస్తూ ఉంటారు. అలాగే మేషరాశి వారికి మెకానికల్ ఇంజనీరింగ్, కెమికల్స్, అగ్ని సంబంధిత పనులు, రక్షణా వ్యవస్థ, పోలీస్, ఆర్మీ, సేల్స్, క్రీడారంగం, వ్యవసాయం, వంటలు, తలకు సంబంధించిన వైద్యం, పర్యాటకం, రిస్క్ ఎక్కువగా ఉన్న పనులను మేషరాశివారు ఎంచుకునే అవకాశాలు ఉంటాయి. జనవరి మాసంలో వస్తున్నటువంటి సంక్రాంతి పండుగలోపు మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఈ మధ్య కాలంలో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మీ యొక్క జీవితంలో ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిస్థితికి కారణమేంటో అర్థం కాక మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేక కొంతమంది మీపైన కొన్ని ప్రయోగాలు చేయించారు. అలాగే వారి యొక్క చెడు దృష్టి కూడా, అంటే అసూయతో కుళ్ళుతో వారు చూసినటువంటి దృష్టి కూడా మీ యొక్క జీవితంపై నెగటివ్ ఎనర్జీగా మారి మీ ఇంట్లో దాగి ఉంది. అంటే వారు మీపైన, మీ యొక్క గృహంపైన, మీ కుటుంబ సభ్యులపైన కొన్ని ప్రయోగాలు చేయించారు. అలాగే వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అసూయతో చూశారు. అది నెగటివ్ ఎనర్జీగా మారి మీ ఇంట్లో ప్రతికూల శక్తిగా దాగి ఉంది. చాలా కాలంగా మీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కోవటానికి కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. దానికోసం మీరు కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం ఖచ్చితంగా చల్లుకోవాలి. ఎందుకంటే ఈ గోమూత్రానికి ఎంతటి విశిష్టత ఉందో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా గృహప్రవేశ సమయాల్లో కూడా గోవును ఇంట్లోకి తీసుకుని వచ్చి గోమూత్రాన్ని ఇంట్లో చల్లుతూ ఉంటారు. ఈ విధంగా చేయటం వెనక పరమార్థం కూడా ఈ యొక్క నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడమే. కాబట్టి మీ ఇంట్లో కూడా నెగటివ్ ఎనర్జీ దాగి ఉంది కాబట్టి గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోండి. ఈ విధంగా చల్లటం ద్వారా ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే మేషరాశి వారికి ఇది నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి చాలా అనుకూలమైన సమయం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని పరిహారాలు మీరు పాటించాల్సి ఉంటుంది. మీరు మంగళవారం రోజు, అంటే మీకు వీలైన మంగళవారం రోజు రాత్రి సమయంలో రాళ్ల ఉప్పును ఒక మట్టి పాత్రలో తీసుకుని దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటిని వేసి మీ ఇల్లంతా కూడా ఆ పాత్రను పట్టుకుని తిరగండి. ఈ విధంగా తిరిగేసిన తర్వాత మీరు ఇంట్లో అంటే మీ యొక్క హాల్ రూంలో ఒక మూలన ఆ పాత్రను పెట్టేసేయండి. తెల్లవారుజామున లేచిన వెంటనే దాన్ని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, ఇదేది అందుబాటులో లేకపోతే మీరు డస్ట్బిన్లో కానీ పారవేసేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నెగటివ్ ఎనర్జీ ఏది మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో స్ఫటిక ధూపం వేయండి. ఈ విధంగా ధూపం వేయటం ద్వారా కూడా ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ ప్రతికూల శక్తి అనేది ఖచ్చితంగా బయటకు వెళ్లిపోతుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే చాలా కాలంగా మీరు బాధలు పడుతున్నారో ఆ సమస్యలు ఒక్కొక్కటిగా దూరమవుతూ ఉంటాయి. ఇదివరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండటం మూలంగానే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లు వస్తూ ఉన్నాయి. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నా కానీ పొందుకోలేకపోతున్నారు. ఆర్థిక పెరుగుదల కూడా నిలిచిపోయింది. అలాగే ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశాలే దొరకటం లేదు. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి కూడా అనేక రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే వివాహం కాని వారికి మీకు ఎన్ని సంబంధాలు చూసినా కానీ ఏదో ఒక ఆటంకం ద్వారా సంబంధం ఆగిపోవటం, ఇటువంటి ఎన్నో రకాల గడ్డు పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇతరుల నుండి డబ్బు అప్పుగా తీసుకుని దాన్ని కట్టలేని స్థితిలో ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితం అనేది దుర్భరంగా మారిపోతుంది. దీనికంతటికీ కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ. ఈ చిన్న పరిహారాలు మీరు పాటించడం ద్వారా మీ జీవితంలో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరమైపోతుంది. ఇది సంక్రాంతిలోపు చాలా అనుకూలమైన సమయం కాబట్టి ఈ పరిహారాలు ఖచ్చితంగా పాటించండి. మేషరాశి వారి యొక్క జీవితంలో శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ వృత్తి జీవితంలో, విద్యా జీవితంలో, ఆర్థికపరమైన అంశాల్లో, అలాగే మీ యొక్క కుటుంబ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యపరంగా మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా దూరమై సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ దూరమవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం దొరకటంతో పాటు ప్రతి అంశంలో కూడా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఈ విధంగా చేయండి, శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పూజ చేయటం ద్వారా కూడా శుభ ఫలితాలు మీకు వస్తాయి. అలాగే ముఖ్యమైన పనులకు వెళ్లే టైంలో మీరు ఎర్రని వస్త్రాన్ని దగ్గర ఉంచుకోండి. అంటే ఎరుపు రంగులో ఉండే చేతి రుమాలైనా సరే అండి. ఈ విధంగా మీ దగ్గర ఉంచుకొని చందనం మీ నుదుట ధరించాలి. ఈ విధంగా చేయటం ద్వారా శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుక్రవారం పూట తీపి పదార్థాలు శ్రీ లక్ష్మీనారాయణుడికి నివేదన చేసి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. అంగవైకల్యం గలవారికి కూడా సహాయం చేయండి. ఆ పుణ్యఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, సంక్రాంతిలోపు మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ప్రతికూల్పి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి శక్తి ఏ విధంగా బయటకు వెళ్లిపోతుంది, దానికోసం మీరు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.